చూపించు నాన్న కూడా కలపటం చూపించి చూడండి. కలుపుకున్న తర్వాత చేతులు ఇంతవరకు మండిపోతాయి. మజ్జిగతోటి శుభ్రంగా కడుక్కోండి. Hello everyone, welcome to 64 Arts. నేను మీ జీవీఆర్ అండి. ఈరోజు పచ్చడి అంటే తెలుసు కదా, ఆవకాయ పచ్చడి అంటే ఆవకాయ పండగ. ఏమండి 5 డజన్లతోటి అంటే 60 కాయలతో నేను మామిడికాయ పచ్చడి పెడుతున్నా. మీరు అనుకోవచ్చు, ఏంటయ్యా నువ్వు ఇంత పచ్చడి ఏం చేసుకుంటావు, ఇంకా ఉంది ఇట్లాంటిది ఇంకోటి ఉంది, అంత వస్తుంది. ఇది ఒకటే కాదు, 5 డజన్లకి అంటే 60 కాయలకి ఇంతకంటే డబుల్ ఉందన్నమాట. ఎందుకు పెడుతున్నావు మీరు అనొచ్చు. ఏమండి, ఇదేంటంటే మా సిస్టర్స్కి, మా మేనకోడళ్ళకి, మా బంధుమిత్రులకి, హితులకి, స్నేహితులకి, అందరికీ, ఇంట్లో స్టాఫ్కి అందరికీ కూడా నేను ఇస్తానండి. ఆవకాయ పండగ అండి. సంక్రాంతి ఎలాంటిదో, దీపావళి ఎలాంటిదో, ఆవకాయ పండగ కూడా అంతే. ఈ ఆవకాయ పండగకి సంవత్సరానికి ఒకసారి మనం తీసుకెళ్ళి మన వాళ్ళందరికీ కూడా చిన్న దాంట్లో ఇస్తే ఎంత ఆనందపడతారండి, ఎంత పరమానందం చెందుతారు. కొద్దిగానే ఇచ్చేది ఎంత ఫీల్ ఎంత అవుతుంది, పెద్ద ఖర్చు కూడా కాదు. మన ఫ్యామిలీతో కొత్త సినిమాకి వెళ్ళినంత కూడా ఉండదు, చక్కగా పెట్టుకోవచ్చు. ఎవరైనా ఒక మనిషి తోడు ఉంటే 60 కేజీలు పెట్టుకోవచ్చు. అమ్మో ఇంత మేము పెట్టలేమండి మాకు అని మీ ఎక్కడ ఉన్నామనుకోండి. ఈ వీడియోలో ఏం చేస్తానంటే నేను రెండు చూపిస్తాను. 60 కాయలతోటి అంటే 5 డజన్లతోటి పెడతాం చూపిస్తున్నాను, పక్కా కొలతలతోటి. అట్లాగే ఏంటంటే ఒక 15 కాయలతో, ఒక 20 కాయలతో కూడా పెట్టుకోవడం కూడా చూపిస్తున్నాను. రెండు చూపిస్తున్నాను. మీరేం చేస్తారంటే ఈ వీడియో మొత్తం చూసి ఓకే నేను చేస్తాను, 60 కాయలు మేము పెడతాము, మా వాళ్ళందరికీ తలా కొద్ది కొద్దిగా ఇస్తాము, ఆ పండగలాగా అందరికి ఇస్తాము. ఆ ఫీలింగ్ ఎంత అద్భుతంగా ఉంటుంది చూడండి, ఆలోచించండి. మీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ సమ్మర్లో 5-6 రోజులు అలా పెట్టినారనుకోండి, ఓ రోజు వెళ్దాం, వాడికి ఇవ్వటం, కూర్చోవటం, ఆ పలకరింపు ఎంత అద్భుతంగా ఉంటుంది. ఆ ఫీల్ మనం మిస్ అవ్వట్లా. ఆ ఫీల్ మిస్ అవ్వకుండా ఉండటం కోసం నేను ప్రతి సంవత్సరం చేస్తాను. 15-20 కాయలతో కూడా పెట్టుకోవడం ఎలాగో కూడా చూపించా కదా. అట్లాగే ఏంటంటే నేను గ్రాములతోటి, అంటే కొంతమంది ఫారెన్లో ఉంటారు, ఆ పిల్లలు ఏంటంటే కనుక అమ్మ ఒక గ్లాసు కందిపప్పు వేసి 2 పచ్చిమిరకాయలు వేసేసి చేయండి అట్ట కాదమ్మా, నాకు గ్రాములతో కందిపప్పు ఎంత, గ్రాములతో పచ్చిమిరపకాయలు ఎంత, గ్రాములతో ఉల్లిపాయలు ఎంత అవి చెప్పు అంటారు. వాళ్ళ కోసం ఏం చేస్తానంటే ఒక 3 కేజీలతోటి సపరేట్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది, అది వేరే విషయం. అది అట్లాంటిది ఏమైనా ఉంటే డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి. అట్లాగే ఆవకాయ పెడతానికి నెంబర్ 1 క్వాలిటీ మెటీరియల్ ఎలా కొనాలి, ఏం చూసుకోవాలి, అది కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది. ఈ వీడియో అయితే మాత్రం 60 కాయలతోటి 5 డజన్లతోటి మామిడికాయ పెడతాం మాత్రమే ఉంటుంది. స్టెప్ బై స్టెప్ ఉంటుంది, చక్కగా చూడండి. నేను చివరికి కూడా రాను, చక్కగా మొత్తం A to Z కూడా చక్కగా చూడండి, ఓకేనా?
మనం ఏంటంటే దాదాపుగా మనం 60 కాయలతో పెడుతున్నాం కాబట్టి మీరు చక్కగా ఎర్లీ మార్నింగే మార్కెట్కి వెళ్ళండి. ఏమండి, మార్కెట్కి ఎర్లీ మార్నింగ్ వెళ్ళటం వల్ల ఫ్రెష్గా కాయలు వస్తాయి. మీరు కాయ పట్టుకొని చూడండి, చాలా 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 ఇంపార్టెంట్. చిన్న రసాలని చెప్పి అడగండి, లేదంటే మీరు తెల్ల గులాబీ పెట్టుకుంటారంటే తెల్ల గులాబీ పెట్టుకోండి, అది మీ చాయిస్ అన్నమాట. దానికి సంబంధించిన మామిడికాయలో ఉన్న 4 రకాల గురించి నేను విడిగా వీడియో చేశానండి. ఏ కాయ పెట్టుకుంటే ఏ టేస్ట్ వస్తుంది అది డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది, మీరు కావాలంటే అది చూసుకోండి. ఒకవేళ చిన్న రసాలు దొరకలేదు అనుకోండి, ఇంకా వేరే కాయతో కూడా పెట్టుకోవచ్చు. కానీ ఏ కాయ పెట్టుకుంటే ఏంటన్న విషయం ఉంది క్లియర్గా చెప్పాను నేను. కావాల్సిన వస్తువులు ఎంత నాణ్యమైన కొనాలో కూడా నేను చెప్పాను. నేను చూసారు కదా, మామిడికాయ మొక్కకి ఏంటంటే ఆ సైజు కొట్టించండి.
ఆ సైజు కొట్టిస్తే ముక్క పర్ఫెక్ట్‌గా టేస్ట్ వస్తది. బాగా ఊరి చక్కగా వస్తదనమాట. అది చాలా ఇంపార్టెంట్. అట్లాగేంటంటే గనక మీరు కొనేటప్పుడు ఏం చేస్తారంటే ఆ కొట్టతనికి, ఆ దుకాణదారికి ఏం చెప్తారంటే గనక కాయ పోతే చూడండి అక్కడ కాయ పోతే మాకు కాయ ఇవ్వాలి. ఖచ్చితంగా చెప్పండి. లేదు అంటే అతనిచ్చే కాయలన్నీ కూడా పండిపోయినయే ఉంటాయి. అంతే ఇక అలాగే జరుగుతుంది. ఖచ్చితంగా కాయపోతే కాయ ఇవ్వాలి. రూల్ అనమాట అది. ఖచ్చితంగా ముందే చెప్పి, ఆ పక్కనే కొట్టిచ్చేసి, ఆ తర్వాత మీరు చక్కగా అన్నీ కూడా తీసుకొచ్చేయండి. వచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారంటే, ఆ కాయలన్నీ ఒక 5 నిమిషాల పాటు బాగా ఆరనివ్వండి. ముఖ్యంగా ఏంటంటే గనక దాని మీద ఏంటంటే సన్నటి లేయర్ ఉంటది. అది తీసేయాలి. అది తీసేసి వెనక మన గ్రీనిష్ ఉంది కదా! ఆ గ్రీనిష్‌ని కూడా బాగా తుడవాలనమాట. చాలా ముఖ్యం అనమాట. లేదంటే పచ్చడిలో చేదొచ్చేస్తది. చూడండి వెల్లుల్లిపాయలు. ఆ వెల్లుల్లిపాయలు ఏంటంటే ఊటిపాయ అంటారు. అవి కొనుక్కోవచ్చు. కారం కూడా మంచి కారం వాడండి. దొరికితే గుంటూరు కారం. ఏమండి ఈ రోజుల్లో అంతా ఆన్‌లైన్ అయిపోయింది. ఎక్కడ ఏం కావాలంటే అది దొరుకుతున్నాయి. పచ్చళ్ళు ఉప్పే వాడండి. అది చాలా ఇంపార్టెంట్. ఇకపోతే చూసారా నేను మొత్తం అంతా రెడీ చేస్తున్నాను. మీరు చూడండి. జాగ్రత్తగా మీరు చూడండి. నేను ఈ 60 కాయలకి అంటే 5 డజన్లకి నేను ఏమేంటో నేను క్లియర్‌గా నేను చెప్తాను. ఒక్కసారి మీరు వినండి. చూడండి ఇప్పుడు నేను చెప్పేదైతే కొలత కాదు. మీరు బాగా గుర్తుపెట్టుకోండి. కొలత నేను తర్వాత చెప్తాను. అలా చేయండి. కావాల్సిన వాటి వరకు గురించి నేను చెప్తున్నాను ఇప్పుడు. ఇప్పుడు మీరు ఏం చేస్తారు అంటే గనక పచ్చళ్ళకి ఉప్పు ఏం చేస్తారంటే 5 డజన్లకి ఏం చేస్తారు అంటే గనక కనీసం 6 కేజీలు పట్టుద్ది. గుర్తుపెట్టుకోండి. ఆవపిండి వచ్చేటప్పటికల్లా 3 కేజీలు పట్టుద్ది. ఆవపిండి అండి 3 కేజీలు పట్టుద్ది. తర్వాత మెంతులు ఒక 50 గ్రాములు సరిపోతాయి. పప్పు నూనె వచ్చేటప్పటికల్లా మీకు 6 లీటర్లు కావాలి. గుర్తుపెట్టుకోండి. 5 డజన్లకి కాబట్టి మనకి ఎంత పట్టుద్ది? పప్పు నూనె 6 లీటర్లు పట్టుద్ది. అలాగే ఏంటంటే వెల్లుల్లి అండి. వెల్లుల్లి వచ్చేటప్పటికల్లా కనీసం ఏంటంటే కనుక కనీసం 750 గ్రామ్స్ వెల్లుల్లి పట్టుద్ది. ఇవన్నీ మాత్రం కొలతలు కాదు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీరు అక్కడ చూస్తున్నారు కదా, కొలత అదండి గిన్నె. ఆ గిన్నె చూసారు కదా, మీరు ఏ గిన్నె అయినా తీసుకోండి, ఏదైనా తీసుకోండి, గిన్నె ఇంపార్టెంట్. గిన్నెతో కొలత ఒకటే లెక్క, మీకు వేరే ఏ ఆలోచన వద్దు. ఏ గిన్నెతో తీసుకున్నా దేంతో తీసుకున్నా 5 గిన్నెలు ముక్కలు అంటే మామిడికాయ ముక్కలు కొలిచేసి ఓ పక్క పోసుకోండి. 5 గుర్తుపెట్టుకోండి. నేను 2 సార్లు చెప్తాను కారణం, చిన్న పొరపాటు వచ్చినా చాలా ఇబ్బంది పడతారు. అట్లాగే ఏంటంటే మీరు దేంతో అయితే ముక్కలు 5 కొలిచారో దాంతోటే అదే గిన్నెతోటి ఉప్పు అనమాట. చూడండి అదే ఉప్పు ఒక పెద్ద బేషన్ తీసుకొని దాంట్లో ఫస్ట్ ఉప్పు వేసేయండి. ఆ తర్వాత అదే గిన్నెతో కారం ఒకటి గుర్తుపెట్టుకోండి, కొలత ఖచ్చితంగా కొలత అది కూడా పోసేయండి దాంట్లో.
ఆ తర్వాత అదే గిన్నెతోటి కారం. అర్థమైంది కదండి. మళ్ళీ ఆ ఉప్పు మీద దాని మీద పోసేయండి.
ఆ తర్వాత ఏంటంటే కనుక ఆవపిండి కూడా సేమ్ అదే గిన్నెతోటి చక్కగా ముక్కలు ఎంతవరకు తీసుకున్నారో, తలగొట్టి తీసుకున్నారా అని పైకి ఎత్తి తీసుకున్నారో చూసుకొని దాన్ని బట్టి ఆవపిండి కూడా వేసేయండి దాంట్లో.
చూడండి, తర్వాత ఎన్ని అయిన తర్వాత కొద్దిగా పసుపు, అంటే సాంప్రదాయంగా పసుపు. అది చక్కగా మొత్తం మీరు బాగా మిక్స్ చేయాలి. ఎంత మిక్స్ చేయాలంటే అంత మిక్స్ చేయాలి. ఉప్పులో చాలా ఉండలు ఉంటాయి. ఆ ఉండలు ఉన్నాయి అనుకోండి, ఆ ఉండలు ఉండలే వచ్చేస్తుంది మనకి పచ్చళ్ళు. మీరు ఇక్కడ ఎంతసేపు బాగా కలిపితే అంత బాగా చక్కగా మంచి పచ్చడి వస్తుంది. తర్వాత ఆయిల్ చూడండి, ఇక్కడ అన్నీ ఒకటోటి తీసుకున్నాం సేమ్ గిన్నెతోటి, కానీ ఇక్కడ ఆయిల్ ఏం చేసాం మనం 2 గిన్నెలతో తీసుకున్నాం. గుర్తుపెట్టుకోండి, 2 గిన్నెలు, అన్నీ ఒక్కొక్క గిన్నెనే, అన్నీ ఒక్కొక్క గిన్నెనే, అన్నీ ఒక్కొక్క గిన్నె, కానీ ఆయిల్ మాత్రం 2. చూడండి, అవన్నీ మనం 5 గిన్నెలతో కొలుచుకున్నాం కదా ఆ ముక్కలు. ఓ పెద్ద బేషన్ తీసుకుని ఏం చేస్తారంటే ముందు కొన్ని కొన్ని ముక్కలు వేయండి, వేసి దాని మీద ఆయిల్ వేయండి. ఈ ఆయిల్కి ఏంటంటే బాగా పట్టించండి. ముందు ఆయిల్ పట్టాలి ముక్కలకి, గుర్తుపెట్టుకోండి. తర్వాత అందులో మనం అన్నీ కలుపుకున్నాం కదా, మొత్తం కారము, ఉప్పు, ఆవపిండి అన్నీ కలుపుకున్నాం కదా. ఆ మిక్స్డ్ అయిదంతా కూడా ఏం చేస్తారు అంటే ఆ పట్టించిన ఆయిల్కి మీరు పైన పోసేయండి. ఇప్పుడు ఏంటంటే ఆ కొద్ది కొద్దిగా కలుపుతున్నాం, మీరు గమనించండి. చూడండి, మీరు ఇదంతా కూడా ఈ కొలత, ఈ కలపటం ఇదంతా కూడా మీరు ఒక్కసారి చూస్తే మీరేంటంటే కనుక ఈ వీడియో చూసి నేను ముందే చెప్పాను మీకు, ఈ వీడియో చూసిన తర్వాత మీరు 10 కాయలతో కూడా పెట్టగలరు, 10 కాయలతో కూడా పెట్టగలరు, 5 కాయలతో కూడా పెట్టగలరు. ఎగ్జాక్ట్గా మీరు చూడండి, మధ్యలో నేను జాగ్రత్తలు కూడా చెప్తాను, అది చాలా ఇంపార్టెంట్. పచ్చడి ఎవరైనా పెడతారండి, ఇంపార్టెంట్ థింగ్స్ ఉంటాయి కదా. అట్లాగేంటంటే కనుక మీరు ఇక్కడ కలిపేవాళ్ళు మాత్రం అన్నీ ముందుగా రెడీ చేసుకోండి. అసలు చాలా టైం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే 2 చేతులతోటి ఆ కారము ఆవపిండి కలిగితే చేతులు బాగా మండిపోతాయి. అందుకని ఊరికి అటు ఇటుగా కాకుండా అన్నీ సిద్ధంగా పెట్టుకొని ఇక రెడీ టు స్టార్ట్ అనుకున్నప్పుడు టకా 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 చేయండి. మీరు ఇన్ని కాయలు పెడుతున్నారు కాబట్టి కనీసం ఇద్దరు ఉండాలి, ఎందుకంటే ఒకళ్ళు కలుపుతుంటారు 2 చేతులతోటి. అలా చేసిన తర్వాత చూడండి, దాని మీద ఆయిల్ మనం 2 గిన్నెలు తీసుకున్నాం కదా, ఆయిల్ ఒకేసారి పోయకండి, కొద్ది కొద్దిగా అనమాట. ఆ పైన కొద్దిగా వెల్లుల్లి వేయండి. ఆ తర్వాత మళ్ళీ మొదటిగా అనమాట కొద్దిగా మెంతులు. చూడండి, మళ్ళీ ప్రొసీజర్ అనేది మీరు జాగ్రత్తగా చూడండి, మీకు అర్థమవుద్ది. మళ్ళీ కొద్దిగా ఆయిల్, సేమ్ ప్రొసీజరే. తీసుకున్న 5 గిన్నెలకి ఏం చేస్తున్నామంటే కొలతలన్నీ రెడీగా పెట్టుకొని అన్ని గిన్నెల్లో పెట్టుకొని కొద్ది కొద్దిగా కలుపుకుంటూ ముక్కలకి ఆయిల్ పట్టిస్తూ, ఆ తర్వాత కారం వేసి, ఆ కారం వేసిన తర్వాత మళ్ళీ దాంట్లో వేసి, తర్వాత ఆయిల్ వేసేసి, ఆ తర్వాత కొద్దిగా మెంతులు వేసేసి మళ్ళీ ప్రాసెస్ మీకు అర్థమైందిగా చూడండి. కనీసం మీకు అర్థం కావటం కోసం ఈ ప్రొసీజర్ వరకు చూడండి, మీకు అర్థం అవుతుంది. అట్లాగే ముఖ్యమైన విషయం ఏంటంటేనండి, మనమేమో ఫ్యాన్ వేసుకోలేము, చెమటలు కారిపోతుంటాయి కదా, నిజమా కదా చెప్పండి? కారిపోతుంటాయి. ఏం చేయాలి? ఏంటంటే పక్కన చక్కగా ఎవరన్నా ఒక చిన్న పిల్ల ఎవరైనా పెట్టుకొని, లేదా చక్కగా ఫ్యాన్ వేస్తేనేమో కారం కళ్ళలోకి వచ్చేస్తుంది. ఆ చెమట మొత్తం పట్టిందనుకోండి, ఎంతో కొంత చెమట దాంట్లో పడుద్ది. చాలా ఇంపార్టెంట్. కాస్త క్లాత్ ఏదైనా పెట్టుకొని ఆ పక్కన వాళ్ళు ఊరికి ఆయిల్ వేయటం ఇట్లాగే కాబట్టి కొద్దిగా అదుతూ ఉన్నారనుకోండి, ఆ చెమట ఆయిల్ దీంట్లో పడదు. చూడండి ఎంత ఇంపార్టెంట్ విషయం. ఇట్లా అంటే అది పడిపోద్ది, అది ఏమవుద్ది, అంత పచ్చడి ఇదే అయిపోద్ది. అంత జాగ్రత్త చేయాలి. అలాగే మీరు ఏమైనా ఒక విషయం చెప్తున్నానండి, అదే ప్రొసీజర్. సో మీకు అర్థమైంది కదండి, నేను పర్ఫెక్ట్గా చెప్పానని అనుకుంటున్నాను. అయినా నేను ఏం చేస్తానంటే, నేను ఒక్కసారి మళ్ళీ చెప్తానండి. ఏమండి, మనం ముక్కల్ని ఏదో ఒక గిన్నె తీస్తున్నారండి, అది ఏ గిన్నె అయినా కావచ్చు, దాంతో 5 గిన్నెలు ముక్కలు కొలుచుకుని ఒక పక్కన పోసుకుంటారు. తర్వాత ఆ గిన్నెతోటే ఉప్పు, ఆ గిన్నెతోటే ఆవపిండి, ఆ గిన్నెతోటే కారం. ఆ తర్వాత నూనె ఉంది కదా, ఆ నూనె ఏం చేయాలి మనం? ఆ నూనె ఏం చేస్తామంటే మనం 2 తీసుకోవాలి. మీకు అర్థమైంది కదా? టోటల్గా ఈ ఒక 1 మినిట్లోనే మీకు చెప్పానని చెప్పి అనుకుంటున్నానండి. అట్లాగే ఏంటంటే కనుక మీకు గనక అట్లాగే ఏంటంటే కనుక చూసారు కదా, కొద్ది కొద్దిగా వేసి పైన నూనె పోస్తున్నాను. ఇక్కడ మీకు వెల్లుల్లి వద్దు అనుకుంటే కనుక వెల్లుల్లి తీసేయండి, అంతే, పెద్ద విషయం ఏం కాదు దీంట్లో. ఏది ఏమైనా సరే మొత్తం మనం తీసుకున్న ఈ కొలతలన్నీ కూడా ఈ అయ్యేటప్పటికి అన్ని గిన్నెలు ఖాళీ అయిపోవాలి. మన డ్రమ్ములో మాత్రం ఆవకాయ పచ్చడి ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అది కొలతలో ఒక్క మొక్క ఎక్స్ట్రా వేయటం కానీ బయట నుంచి తెచ్చేయటం కానీ ఇంకేం చేయాల్సిన పని లేదు. ఏదైనా అన్నీ కలిపి దీంతోనే మీరు సరిపెట్టాలన్నమాట. అది చాలా ఇంపార్టెంట్. ఆ తర్వాత నేను మీకు చెప్పా కదండి, ఈ వీడియో చూస్తే కనుక డజన్ కాయలతో కూడా పెట్టగలరని, అది కూడా ఒక్కసారి సింపుల్గా చూపిస్తాను, ఒక్కసారి మీరు గమనించండి, అప్పుడు ఇంకా క్లియర్గా అర్థమవుద్ది. దానికి ముందు నూనె గురించండి. అలాగే నూనె విషయానికి వస్తే ఒక విషయం చెప్తున్నానండి. నూనె ఏంటంటే కనుక మీరు సాధ్యమైనంత వరకు కూడా సీసం ఆయిల్ అంటారు, అంటే పప్పు నూనె అంటారు. ఆ పప్పు నూనె వాడితే మంచి టేస్ట్ వస్తుంది. లేదు మేము వేరుశనగ నూనె వాడతాం అన్నారనుకోండి, అది కూడా టేస్ట్ వస్తుంది కానీ కొద్దిగా తేడా వస్తుంది. కానీ పప్పు నూనె నెంబర్ 1 అనమాట. మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది అన్నీ కూడా నాణ్యమైనవి వాడాలి. నాణ్యమైనవి వాడకపోతే మీకు పర్ఫెక్ట్గా ఆవకాయ టేస్ట్ అనేది రాదు. చాలా ఇంపార్టెంట్. అట్లాగే మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే తడి అనేది దేనికి గిన్నెలకి కానీ దేనికి తగలకూడదు, మీ చేతులకు కూడా ఉండకూడదు. తర్వాత మళ్ళీ మీరు 3 రోజులు కలపాలి. చూడండి చక్కగా మనం దాదాపుగా మొత్తం అంతా పెట్టేసాం. చూడండి పక్కన గిన్నెలన్నీ ఖాళీ అయిపోయినాయి, ఏమీ లేవు. మనం కలుపుకొని ఏమీ లేవు అనమాట. అంతా మొత్తం వేసాం అనమాట, కొలత ప్రకారంగా ఏమీ మిగలేదు. నేను తర్వాత చెప్పా కదండి, మీరు ఈ వీడియో కనుక చూస్తే డజన్ కాయలతో కూడా పెట్టగలరు, కానీ సింపుల్ అదే ప్రొసీజరు, పెద్ద తేడా ఏం లేదు. కాకపోతే అంటే మీరు తెచ్చుకునేటప్పుడు కాయలు ఒక 2 డజన్లు తెచ్చుకున్నారనుకోండి సపోజు, ముక్కలు కొట్టించినప్పుడు మీరు ఏం చేస్తారు అంటే కనుక అసలు ఇది గిన్నె 5 కొలతలతోటి 5 సంఖ్యతోటి ఎన్ని వస్తాయో ఉజ్జాయింపుగా మొదట కొలుచుకోండి. ఫస్ట్ ముక్కలు కొలుచుకోండి, మీకు ఈజీగా అర్థం అవుద్ది. సో మీరు తెచ్చుకున్నారు కాయలు, ఏ గిన్నెతో చేస్తే 5 వస్తాయి, అర్థమైంది కదా మీకు? 5 రావాలి. 5 తోటి మళ్ళీ గిన్నె అదే గిన్నెతోటి మొత్తం ఉప్పు కారము చేసుకుంటారు. ఆయిల్ అయితే 2 తీసుకుంటారు. ఆ తర్వాత మళ్ళీ ఏం చేస్తారు, ఇంకా మిగిలి అనుకో మళ్ళీ అదే గిన్నెతో ఇంకో 5 కొలుచుకుంటారు. మళ్ళీ సేమ్ ప్రొసీజరు, పెద్ద విషయం ఏం లేదు. గబుక్కుని మీకు ఎక్కడన్నా ఉప్పు కానీ కారం కానీ తగ్గిందనుకోండి, గబగబా బయటికి వెళ్ళి తీసుకొచ్చి చేసేయండి. తర్వాత వేద్దాంలే, రేపు వేద్దాంలే, మధ్యాహ్నం వేయచ్చులే, ఏమవుతులే అని మాత్రం అనుకోవద్దు. అదొక్కటి చాలా ఇంపార్టెంట్, బాగా గుర్తుపెట్టుకోండి. అలాగే ఏంటంటేనండి, ఇంక ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక మామిడికాయల గురించి. ఇప్పుడు నేనైతే కనుక చిన్న రసాలతో పెట్టాను, పప్పు నూనె వాడానండి, అంటే సీసం ఆయిలే వాడాను నేను. అది నెంబర్ 1 టేస్ట్ వస్తుంది. అట్లా కాకుండా కొన్ని చోట్ల మీకు చిన్న రసాలు దొరకవనుకోండి, మీరు దేనితో అయినా పెట్టుకోవచ్చు. కానీ నేను చెప్పే సజెషన్ ఏంటంటే కనుక, నేను వీడియో చూస్తున్నా కదంటే మీకు అంత అర్థమైంది కదా, కొలతలంతా చెప్పేసాను. నేను చెప్పినట్టుగా ఈ వీడియో చూస్తే డజను, 2 డజన్లు 100 కాయలు కూడా మీరు పెట్టగలరు. సేమ్ కొలత. మీరు వీడియో ఒక్కసారి జాగ్రత్తగా మొత్తం వీడియో చూస్తే మీకు ఎగ్జాక్ట్గా ఒక్కసారి వీడియో చూస్తే చాలు, మీరు ఎన్ని సంవత్సరాల తర్వాతనే పెట్టగలుగుతారు అనమాట. ఏమంటే ఈత ఒక్కసారి నేర్చుకుంటామండి, 20 ఏళ్ళు గ్యాప్ వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఈత కొట్టగలం. అది చేస్తూ నేర్చుకునేటప్పుడే మీరు కరెక్ట్గా పర్ఫెక్ట్గా చూసుకోండి. అందుకే నేను వీడియో మొత్తం చూసి చేయండి అని చెప్తున్నాను అనమాట. ఇక విషయానికి వస్తానంటే ఆ కాయలు దొరకవు అనుకోండి, సపోజ్ ఒక చోట చిన్న రసాలు దొరకవు, ఎట్లా అండి అంటారు. అలాంటప్పుడు కూడా ఏం చేస్తారు అంటే తెల్ల గులాబీ దొరుకుద్ది, తెల్ల గులాబీ వేయించుకోవచ్చు. తెల్ల గులాబీతో కూడా పచ్చడి పెట్టచ్చు. తెల్ల గులాబీతో ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. నేను మళ్ళీ అది కూడా చెప్తాను, కానీ పీచు ఉండదు. అట్లాగే ఏంటంటే పెద్ద రసాలతో పెట్టుకోవచ్చు. కొంత చోట్ల ఏంటంటే జలాలను వస్తాయి, ఎక్కడైనా పేర్లు అవి, ఆ జలాలతో కూడా పెట్టుకోవచ్చు. కొంత డిఫరెన్స్ ఏంటంటే ఒక్కొక్క టేస్ట్ ఒక్కొక్కటి ఉంటుందండి. మీరు కనుక 4 దొరికాయి అనుకోండి, శుభ్రంగా మీరు 2 డజన్లు పెట్టుకోవడం, 3 డజన్లు పెట్టుకోవడం అంటే అన్నీ ఒక్కో డజన్ ఒక్కో డజన్ పెట్టుకోండి, అద్భుతంగా సేమ్ కొలత. అస్సలు మీరు ఏం ఆలోచించక్కర్లేదనండి. అస్సలు మీరు కనుక దాదాపుగా మన ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ దాదాపుగా 4 దొరుకుతాయి. తెల్ల గులాబీతో పెట్టుకోండి ఒక డజను, ఒక అర డజను, సింపుల్గా అయిపోద్దండి, ఒక్కళ్ళు చేసేయచ్చు. ఆ తర్వాత ఏంటంటే కనుక చిన్న రసాలతో పెట్టుకోండి ఒక అర డజను, పెద్ద రసాలతో పెట్టుకోండి ఒక డజను. ఒక గ్లాస్ కొలత చాలండి. మనం తాగే మంచినీళ్ళ గ్లాస్ తోటి ఒక అరడజన్ తెచ్చారనుకోండి, ఒక 5 గ్లాసులు అవుతాయి, చకచక చేసేయటం. మన టమాటా పప్పు చేసినంత ఈజీ అనమాట. ఆవకాయ పచ్చడి పెడతాం, గుర్తుపెట్టుకోండి. శుభ్రంగా 4 తోటి 4 రకాలు చేసినారనుకోండి, ఒక్కో రకం ఒక్కో టేస్టు. ఒకేసారి 2 ఏళ్ళతోటి ఆవకాయ పెట్టాలని లేదు, ఏదైనా ఆవకాయే. కాబట్టి చక్కగా చేయండి. అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటేనండి, మీరు 3 రోజులు మాత్రం ఖచ్చితంగా కలపాలి. 3 రోజుల పాటు. మళ్ళీ మీరు మధ్యలో ఒక రోజు మిస్ అయ్యొద్దు ఎక్కడ. ఎందుకంటే ఎక్కడికైనా వెళ్ళారనుకోండి, ఆ కలపకపోతే ఆ మొక్క అంతా పట్టదు, ఊరదు. అట్లాగే ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక, మీరు ప్రతిసారి 3 రోజుల పాటు అసలు మరుసటి రోజే ఫస్ట్ మొదటి రోజే మీరు అయిన తర్వాత రెండో రోజు మూత తెరిచేటప్పటికి పైన ఆయిల్ తేలాలి. గుర్తుపెట్టుకోండి. ఆయిల్ తేలలేదు అంటే కనుక ఆయిల్ తగ్గిందని అర్థం. వెంటనే ఇమీడియట్గా అసలు ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా తీసుకొచ్చి ఆయిల్ పోసేయండి. ఏమి దానివల్ల ఎలాంటి ఇబ్బంది లేదు, నష్టమేం లేదు. అంటే ఆయిల్ తగ్గిందంటే మీరు తీసుకున్న మామిడికాయకి ఆయిల్ ఎక్కువ పీల్చింది, దానికి మనం చేయగలిగింది ఏం లేదు కదా.
చక్కగా మీరు తెచ్చిపోయండి. రెండో రోజే మీరు ఈరోజు పెట్టారు, మీరు సాయంత్రానికి మీకు అర్థమైపోద్ది ఏమని, అరే ఆయిల్ పైకి తేలట్లేదు, ఆయిల్ పైకి తేలట్లేదు అంటే కనుక ఆయిల్ తగ్గిందని అర్థం. ఆయిల్ తగ్గి మీరు ఏముందిలే ఇవాళ మళ్ళీ కలుపుదాము రేపు ఊరుద్ది అనుకున్నారా, పచ్చడి డెఫినెట్గా పాడైపోద్ది. అర్థమైంది కదండి. నేను చాలా వివరంగా 1కి 2 సార్లు చెప్పా. మీరు నన్ను సోదనండి, నసనండి, ఏమైనానండి, నేను చెప్పాలి కాబట్టి ఖచ్చితంగా చెప్తున్నాను. అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే కనుక చూడండి, మరుసటి రోజుకి ఎంత నూనె పైకి తేలిందో. ఇది ఫస్ట్ రోజు, ఇది ఈరోజు పెట్టాను, మరుసటి రోజు చూడండి. కాస్త ఎక్కువ పెట్టినప్పుడు శుభ్రంగా మీ ఆయన్ని పిలిపించేసి చక్కగా మొత్తం బాగా కలిపించండి. ఎందుకంటే బాగా మంచి బలం కావాలి, మామూలు బలం కాదు. ఎందుకంటే లోపల కింద నుంచి మొత్తం కలవాలి. ఎందుకంటే మనం ఉప్పు వేసాం, కారం వేసాం, ఆవపిండి వేసాం, అన్నీ కలవాలి కదా. మనం ఎంత కలిపినా కూడా ఇంకా ఈ ఆయిల్తో కూడా కలిసి ముక్క ఊరాలి అంటే కనుక ఖచ్చితంగా మనం 100% 3 రోజుల పాటు, కనీసం ఒక 2 రోజుల పాటు మ్యాక్సిమం కలపాలి. ఎంత కలిపితే అంత టేస్ట్ వస్తుంది. అట్లాగేంటంటే కనుక నేను డిస్క్రిప్షన్లో వీడియోలు పెట్టాను, మిగతా 2 ఎన్ని ఎన్ని అలాంటి క్వాలిటీలు వాడాలో అవి కూడా చక్కగా మీరు చూడండి. చూస్తే మీకు అర్థం అవుతుంది మార్కెట్కి వెళ్ళినప్పుడు ఏవి కొనాలి, ఏ కొనకూడదు. అట్లాగే బయట మార్కెట్లో కొంటారు కదా కేజీలు కేజీలు, వేలకు వేలు ఇచ్చేసి వాళ్ళు ఏం వాడుతున్నారో అడగండి. ఏదో ఆవకాయ పచ్చడి అనగా మామిడికాయ కారం ఉంటే సరిపోదండి, నెంబర్ 1 క్వాలిటీ కావాలి. మీకు ఒకే విషయం చెప్తానండి, చిన్న విషయం చెప్తానండి. ఇందులో నేను వాడిన వెల్లుల్లి, అది తింటే మన మామిడికాయ ముక్క తిన్నామా లేకపోతే ఆ వెల్లుల్లి తిన్నామా కూడా తెలియదు. ఆ వెల్లుల్లి అలాంటి క్వాలిటీ వాడాలి. వెల్లుల్లి చాలా రకాలు ఉంటాయి. బంగినపల్లి ఎన్ని ఉన్నాయి, నూర్జహాన్ ఎంత టేస్ట్ ఉంటుంది, రసం ఎంత ఉంటుంది. అట్లాగే ఏంటంటే దాంట్లో వెల్లుల్లి కూడా రకాలు ఉంటాయి. ఆవకాయ కోసమే వాడతారనమాట. అట్లాంటివి ఎన్నో ఉన్నాయి, అవి కూడా నేను వీడియో పెట్టాను. ఎక్కడైనా బయట మీరు పచ్చళ్ళు కొంటే కనుక మీరు అడగండి ఏ క్వాలిటీ వాడుతున్నారు, నూనె ఏం వాడుతున్నారు, అట్లాగే వెల్లుల్లి ఏం వాడుతున్నారు, కారం ఏం వాడుతున్నారు అడిగి కొనండి. ఎందుకు మనం డబ్బులు పోసి ఎందుకు బాధపడాలి మనం? చక్కగా హ్యాపీగా చేసుకోండి. అసలు నన్ను అడిగితే మీరు చక్కగా చేసుకోండి, ఏ దిగులు లేదనమాట. చూడండి, నేను ఇవన్నీ దాదాపు 30-35 కేజీల పైన వచ్చిందండి. వస్తే నాకు ఎంత పడిందో తెలుసా అండి? 6,500 ఎంత పడిందండి. అన్ని నెంబర్ 1 వాడా మొత్తం A to Z. అప్పుడు కేజీ ఎంత పడిందండి? పోనీ 8,000 వేసుకోండి, కేజీ ఎంత పడిందండి చెప్పండి? 30-35 కేజీలు పైనే ఉంటుంది ఇంకా. కాబట్టి ఒక్క రోజు చేస్తారు మీరు మిగతా వాళ్ళకి ఇవ్వచ్చు. బయట 2-3 కేజీలు కొన్నా కానీ 2,000 3,000 అవుతుంది. ఒక్కరోజు శ్రమ చక్కగా మీ వాళ్ళందరికీ కూడా ఇవ్వాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేశాను. అట్లాగే ఏంటంటే చివరికి చిన్న విషయం ఉంది, అది కూడా చక్కగా హ్యాపీగా విని ఆ తర్వాత ప్రశాంతంగా ఆవకాయ పచ్చడి పెట్టుకోండి. కాస్త ఏంటంటే ఎర్లీ మార్నింగ్ బిగిన్ చేయండి, మరి మధ్యాహ్నం చేయపోకండి, ఎండలకి దోల తీరిపోద్ది. కాస్త స్టార్ట్ చేయండి, 10-10:30 అయిపోద్ది. ఒక్కసారి ఈ పాయింట్ కూడా వినండి.
చూడండి, కలుపుకున్న తర్వాత చేతులు ఇంతవరకు మండిపోతాయి. మజ్జిగతోటి శుభ్రంగా కడుక్కోండి, మండవు. ఓకేనా?
చూసారు కదండి, మొత్తం 60 కాయలకి మనకి ఇంత వచ్చింది. చక్కగా ఎంతమందికి ఇవ్వచ్చు, ఎంత ఉంటుందండి, 30-35 కేజీలు ఉంటుంది. ఓ 15 మంది 20 మంది మనం ఇచ్చామనుకోండి, 15 కేజీలు మన ఇంట్లో ఉంటుంది. సంవత్సరం అంతా కావాలి కదా, ఎప్పుడైనా కావాలంటే చక్కగా ఇంత వస్తుంది. అన్నట్టు చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇది మీరు ఏంటంటే పెట్టిన తర్వాత వెంటనే మీరు ఏం చేస్తారు, ఆ రోజు పప్పు వండుకొని తర్వాత రైస్ చక్కగా రైస్ చేసుకొని ఆ ఉట్టి పప్పు వేసుకొని దాని మీద కొత్త ఆవకాయ కొంత వేసుకొని దాని మీద నెయ్యి వేసుకొని కలిపి కలిపి తింటే బాబా బాబా, ఒకసారి ఇమాజినేషన్లోకి వెళ్ళండి. అసలు అబ్బా అబ్బా, కొత్త ఆవకాయ, ఆ కలిపిన ఆవకాయలు ఎట్లాగో మరుసటి రోజు కలుపుతాం కదా, ఎట్లాగో మనం ఆవకాయ రెడీ చేస్తాం కదా, అప్పుడు కనుక చేసుకొని దాంట్లో తింటే ఉంటుంది అసలు మధురమే మధురం అనమాట. చక్కగా ఆ ఫీల్ని కూడా మీరు ఎంజాయ్ చేయండి. ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈరోజు చక్కగా చేసుకున్నాము పని అయిపోయింది అనుకోవద్దు. మరుసటి రోజు చక్కగా మీరు మొత్తం 2 రోజులు వరుసగా కలపాలి. ఎక్కడన్నా నూనె తగ్గినట్టు అనిపిస్తే చక్కగా మళ్ళీ నూనె కొద్దిగా యాడ్ చేయండి. నూనె మాత్రం పైన ఎప్పుడు కూడా తేలుతూ ఉండాలి, గుర్తుపెట్టుకోండి, అది చాలా ఇంపార్టెంట్. ఎవరికన్నా ఇచ్చేటప్పుడు కూడా ఆవకాయ పెట్టిన తర్వాత కొద్దిగా ఆవకాయ కొద్దిగా నూనె తీసి పైన వేయండి. అందుకే నేను మూడో రోజు ఇమ్మని చెప్తున్నా, రెండో రోజు ఇమ్మనట్లా. ఎందుకని మొత్తం ఆవకాయ అంతా బాగా పెట్టేస్తుంది నూనె. మీరు మామూలు ఆవకాయ పచ్చడి వాళ్ళకి ఇచ్చే దాంట్లో పెట్టినా కూడా పెట్టేటప్పుడు పైకి మీకే కనపడుద్ది. అందుకని మూడో రోజు చేయండి, 2 రోజులు కలపడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఎక్కువ పెట్టేటప్పుడు ఏంటంటే కనుక చేతికి అనేది తడి మాత్రం ఉంచుకోవద్దు, గుర్తుపెట్టుకోండి. చక్కగా బాగా కలపండి, తడి ఇంపార్టెంట్. ఓకేనా? మళ్ళీ మరో మంచి వీడియోతోటి మీ జీవీఆర్. జై హింద్.